నెల్లూరు నగరంలోని ఉమా రెడ్డిగుంట సమీపంలో వెలసి ఉన్న శ్రీ మధుర మీనాక్షి అమ్మవారి దేవస్థానం నందు ఉగాది మహోత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఉగాది సందర్భంగా అమ్మవారి కైంకర్యాలలో భాగంగా ప్రత్యేక పూజలు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ప్రజలు విశేషంగా పాల్గొని అమ్మవారి తీర్థప్రసాద్లు తీసుకొని కృపకు పాత్రులు అయ్యారని కార్యనిర్వాహకులు గౌరవ అధ్యక్షులు పొట్లూరి శ్రీనివాసులు, చైర్మన్ ఒంగోలు సురేష్ పాత్రికేయుల సమావేశంలో తెలిపారు. ఈ కార్యక్రమంలో అర్చకులు మురళీ కృష్ణ ఆచార్యులు, కమిటీ సభ్యులు vice chairman Venkaiah, secretary Krishnamohan Reddy, vice secretary Sasikala, treasurer Vengareddy, భక్తులు, స్థానికులు తదితరులు పాల్గొని విజయవంతంగా కొనసాగించారు. గ్రామంలో శ్రీదేవి సవర్ణ రాత్రి మహోత్సవాలను 9 రోజులు నిర్వహిస్తున్నట్లు, కావున నెల్లూరు ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా తెలిపారు.
నమః శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. శ్రీ మధుర మీనాక్షి దేవతాభ్యో నమః. ఉమ్మారెడ్డి గుంట నెల్లూరులో వెలిసి ఉన్న మధుర మీనాక్షి దేవత సన్నిధిలో వసంత నవరాత్రులు, ఉగాది పర్వదిన వేడుకలు ఈరోజు అంగరంగ వైభవంగా జరిగినాయి. భక్తులందరూ పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించినారు. ఈ క్రిస్మస్ ఈ సంవత్సరం అందరికీ బాగుండాలని చెప్పి అందరికీ కుంకుమ పూజలు అన్నీ జరుగుతూ ఉన్నాయి. సాయంత్రం పూట వసంత నవరాత్రులు సాయంత్రం నుంచి స్టార్ట్ అవుతున్నాయి.
ఎప్పటి వరకు ఏర్పాటు చేస్తారు స్వామి వసంత నవరాత్రులు?
8వ తేదీ వరకు జరుగుతాయి.
అంటే కంటిన్యూస్గా ఏ టైమింగ్లో జరుగుతాయి?
6:30 నుంచి లక్ష కుంకుమార్చన జరుగుతుంది. ఒక్కొక్క రోజు ఒక్కొక్క ద్రవ్యాలు జరుగుతుంది. ఒకరోజు పసుపు కొమ్ములతో, ఒకరోజు గాజులతో, ఒకరోజు ఒక్కలతో, ఒకరోజు గాజులతో, ఒకరోజు ఉసిరికాయలతో, ఒకరోజు నిమ్మకాయలతో, లాస్ట్ రోజు అరటిపళ్ళతో.
అంటే దాదాపు 9 రోజులు జరుగుతుందా?
9 రోజులు నవరాత్రులు జరుగుతాయి. వసంత నవరాత్రులు అంటారు, లలిత నవరాత్రులు అంటారు. ఇది సప్తమాతృకల పూజలు జరుగుతాయి ఇక్కడ.
సో ఇటువంటి పూజ నాకు తెలిసి నెల్లూరులో ఎప్పుడూ జరగలేదు. మీరు ప్రత్యేకంగా చేస్తున్నారు.
చాలా మందికి అసలు 4 నవరాత్రులు ఉంటాయని కూడా తెలియదు. మన దేవస్థానంలో మొన్న శ్యామల నవరాత్రులు జరిగినాయి, ఇది వసంత నవరాత్రులు కూడా జరుగుతూ ఉన్నాయి. భక్తుల సహకారంతో, చైర్మన్ ఒంగోలు సురేష్ సహకారంతో, గౌరవ అధ్యక్షులు పొట్లూరు శ్రీనివాసులు, ఇక్కడ ఉన్న గ్రామ ప్రజల సహకారంతో అక్కడంతా బాగా జరుగుతుంది.
మీ పేరు స్వామి?
శివశ్రీ జితేంద్ర.
Like, share, subscribe. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching this video.